నమస్తే. రాజకీయాల్లో అవకాశం రావడమే చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడమే సక్సెస్ఫుల్ పొలిటీషియన్ వ్యూహంగా చెప్పుకోవచ్చు. అలాంటి సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా ప్రస్తుతం ఇటీవల ఎమ్మెల్సీగా గెలుపొందబోతున్నటువంటి botsa satyanarayana అదృష్టవంతుడిగా చెప్పుకోవచ్చు. వైసీపీలో చాలా సీనియర్ నేత, రాజకీయ ఉద్దండు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా botsa సత్యనారాయణకు గుర్తింపు ఉంది. ఇటీవల విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి botsa సత్యనారాయణను చాలా వ్యూహాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేశారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎక్కడ కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్లకు సంఖ్యాబలం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా వచ్చేటువంటి అధికారంలో ఉన్న తర్వాత వచ్చేటువంటి ఏ ఉప ఎన్నికలో అయినా ఖచ్చితంగా పోటీ చేస్తుంది. ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో రాజకీయాలు చూసినా కూడా తె ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. సో కానీ ఇటీవల జరిగినటువంటి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎనిమిది వందల పైచిలుకు స్థానిక సంస్థలకు సంబంధించిన ఓటర్లు అక్కడ ఉన్నారు. ఎంపీడీసీ, జడ్పీడీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఇందులో ఓటర్లుగా ఉంటారు. వీరిలో ఆరు వందల ముప్పై మందికి పైగా ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైపు ఉన్నారు. కేవలం రెండు వందల మందికి మాత్రమే కూటమికి, టీడీపీ కూటమికి చెందినటువంటి ఓటర్లు ఉన్నారు. మరొక రెండు వందల ఓట్లు కనుక వస్తే ఆటోమేటిక్గా టీడీపీ కూటమి అభ్యర్థి గెలుపొందడం ఖాయం అని చెప్పుకోవచ్చు. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ పోటీ ఖచ్చితంగా పెడుతుందని అంతా భావించారు. కానీ చివరి వరకు నాంచి నాంచినటువంటి టీడీపీ కూటమి నేతలు చివరి నిమిషంలో అంటే అభ్యర్థి అభ్యర్థిని ఎంపిక విషయంలో కానీ అభ్యర్థిత్వం పోటీ చేసే విషయంలో మాత్రం వెనక్కి తగ్గారు. వెనక్కి తగ్గడానికి జగన్మోహన్ రెడ్డి వ్యూహం కావచ్చు, botsa satyanarayana అభ్యర్థి కావడం కావచ్చు, ఈ రెండు ఈక్వేషన్స్ అని కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి రెండు వందల మంది ఓటర్లను అంటే ప్రలోభాలకు గురి చేసో లేదంటే ఫిరాయింపులకు పాల్పడో గెలవడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే గతంలో ఇదే టీడీపీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కోటాలో జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కేవలం పంతొమ్మిది మంది వాళ్ళకు ఎమ్మెల్యేల బలం ఉన్నప్పటికీ కూడా ఇరవై మూడు మంది మ్యాజిక్ ఫిగర్ అయినా కూడా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలే టీడీపీకి అఫీషియల్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు పోటీ చేసి ఆ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి సందర్భం. అప్పుడు పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీగా గెలుపొందారు. విపక్షంలో ఉన్నప్పుడే, అది కూడా బలం లేనప్పుడే పోటీకి పెట్టినటువంటి టీడీపీ కూటమి ఇప్పుడు ఎందుకు ఓటమికి అంటే పోటీకి ఎందుకు దూరంగా ఉందన్న చర్చ సర్వత్రా సాగుతుంది. సో ఇది అతిపెద్ద అంశంగానే చెప్పుకోవచ్చు. ముందు నుంచి కూడా కూటమి నేతలు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కావచ్చు, హోంమంత్రి అనిత కావచ్చు, ఇతర నేతలు కూడా విశాఖ వ్యాప్తంగా, ఉమ్మడి విశాఖ వ్యాప్తంగా టీడీపీకి చెందిన కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఖచ్చితంగా వాళ్ళు పోటీ పెడతారని భావించారు. అందులో మాజీ ఎమ్మెల్యేలు పీలా గోవింద్, గండి బాబ్జీతో పాటు అదేవిధంగా చక్రవర్తి జనసేన నేత, ఈ పేర్లు అందరి పేర్లు తెర మీదకి వచ్చాయి. కానీ చివరి నిమిషంలో చంద్రబాబు తాము పోటీకి నిలబడడం లేదని పార్టీ నేతలకు, క్యాడర్కు చెప్పేశారు. botsa satyanarayana ఎంపికే దీనికి ప్రధాన కారణమని కూడా రాజకీయ వర్గాలు చెబుతున్నమాట. ఎందుకంటే botsa satyanarayana బలమైన రాజకీయ నేత, బలమైన సామాజిక వర్గం ఉన్నటువంటి నేత. ఉత్తరాంధ్రలో ప్రతి జిల్లాలో ఆయనకు అనుచరగణం ఉందంటే అతిశయోక్తి కాదు. అదే సమయంలో ఆయన భార్య విశాఖ ఎంపీగా పనిచేశారు, ఆయన ఇద్దరు సోదరులు ఎమ్మెల్యేలుగా పనిచేశారు, ప్రస్తుతం ఆయన మేనల్లుడు జడ్పీ చైర్మన్గా పనిచేస్తున్నారు. సో ఇటువంటి ఈక్వేషన్స్ నేపథ్యంలో అంటే కూటమి అభ్యర్థిని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా ఇది డబ్బుతో కూడుకున్నటువంటి ఎన్నికలు కాబట్టి botsa satyanarayana అయితేనే కూటమి నేతలు వెనక్కి తగ్గుతారు, ఖచ్చితంగా తాము గెలుస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి భావించారు. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా botsa satyanarayana పేరు తెరపైకి రావడంతో ఇక మన తాము గెలవలేమని టీడీపీ నేతలు భావించి వెనక్కి తగ్గారన్నది ఒక చర్చ. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా కూడా botsa satyanarayana పనిచేసినటువంటి అనుభవం ఆయన సొంతం. అదేవిధంగా వైఎస్ క్యాబినెట్లో కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. రోశయ్యను ముఖ్యమంత్రిగా మార్చినప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి botsa సత్యనారాయణనే ముఖ్యమంత్రిగా ఎంపిక చేస్తారని భావించినప్పటికీ అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని కొన్ని ఈక్వేషన్స్ నేపథ్యంలో ఆ కాంగ్రెస్ హైకమాండ్ నియమించింది. త్రుటిలో ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం botsa satyanarayana కోల్పోయారని చెప్పుకోవచ్చు. ఇక తాజాగా ఎమ్మెల్సీగా ఆయన గెలుపొందిన తర్వాత వైసీపీలో ఆయన రోల్ ఎలా ఉండబోతుంది అనేదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ. ప్రస్తుతం కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా మాత్రమే ఆయన ఉన్నారు. ప్రస్తుతం ఆయన జస్ట్ పులివెందుల ఎమ్మెల్యేగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా స్పీకర్ ఇవ్వలేదు కాబట్టి ఆయన్ను కేవలం ఎమ్మెల్యేలుగానే మాత్రమే ట్రీట్ చేస్తుంటారు. పదకొండు మంది సభ్యుల బలం ఉందన్న నే అన్ని నేపథ్యంలో వాళ్ళకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి స్పీకర్ అంగీకరించలేదు. సో ప్రతిపక్ష హోదా ఉంటే క్యాబినెట్ ర్యాంక్ అనేది ఉంటుంది, సెక్యూరిటీ కూడా హెవీగా ఉంటుంది, దాంతోపాటు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉంటాయి, సకల సౌకర్యాలు ఉంటాయి. సో ఇప్పుడు botsa satyanarayana కు అదే హోదా రాబోతుందా అన్న చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం శాసన మండలిలో వైసీపీ బలం కూటమి కంటే అధికంగా ఉంది. రాబోయే రోజుల్లో కూటమిని ఇబ్బందులు గురి చేయాలన్నా, ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్నా అసెంబ్లీలో సాధ్యం కాదు. కాబట్టి ఖచ్చితంగా శాసన మండలిలో చైర్మన్గా వైసీపీకి చెందిన ఎమ్మెల్సీ ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ ప్రతిపక్ష నేత కీలకం కాబోతున్నారు. ప్రస్తుతానికి అక్కడ లేళ్ల అప్పిరెడ్డి ఎమ్మెల్సీ వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడు, దగ్గరి మనిషి అని చెప్పుకోవచ్చు. ఆయన ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు. అయితే botsa satyanarayana నిలబడి నిలబ నిలబడే ముందే జగన్ వద్ద కొన్ని కండిషన్లు పెట్టినట్టు రాజకీయ వర్గాలు, botsa సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. తను కనుక గెలిస్తే తనను శాసన మండలి ప్రతిపక్ష హోదా నేత నేతగా తనకు అవకాశం ఇవ్వాలని botsa పెట్టినటువంటి కండిషన్కు జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఆయన వైసీపీ శాసన మండలి ప్రతిపక్ష నేతగా botsa satyanarayana ఎంపిక కానున్నారు. ఇదే కనుక జరిగితే ప్రతిపక్ష హోదా ఆయనకు ఉంటుంది కాబట్టి ఆయన క్యాబినెట్ ర్యాంక్ అంటే జగన్ కంటే పై స్థాయికి వెళ్ళిపోయారని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉంటే క్యాబినెట్ మంత్రితో సమానం, అంటే ఆ ర్యాంక్ ఉంటుంది కాబట్టి. సో కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి జగన్ కంటే పై స్థాయికి botsa satyanarayana వెళ్ళారనుకోవచ్చు. సో ఇటువంటి సందర్భంలోనే మరొక కోణంలో వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ కనుక చూసుకుంటే botsa satyanarayana కనుక ఆ పదవి కట్టబెడితే ఆయన రాజకీయ వ్యూహాలను మనం తట్టుకోలేము. ఎందుకంటే ఒకవేళ కూటమి నేతలు కనుక botsa satyanarayana పైన కూటమి నేతల కన్ను కనుక పడితే ఆయన్ను పార్టీలోకి తీసుకొచ్చేందుకు వాళ్ళు ఎంతకైనా సిద్ధపడతారు. అదే సమయంలో మంత్రి పదవి ఇచ్చేందుకు కూడా అంటే వెనుకాడరు అన్న రీతిలో కూడా చర్చ నడుస్తుంది. botsa satyanarayana కనుక మళ్ళీ టీడీపీలోకి వెళ్తే ఇక్కడ శాసనమండలిలో ఇబ్బందికర పరిణామాలు తల తలెత్తుతాయని కూడా వైసీపీ నేతలు కొందరు భావిస్తున్నారు. ఇదే విషయాన్ని జగన్ కూడా చెప్పినటువంటి చెప్పినట్లు మనకు తెలుస్తుంది. అదే సమయంలో ఏపీలో కాంగ్రెస్ బలపడాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్ర విభజన తర్వాత ఎక్కడా కూడా ఏపీలో కాంగ్రెస్ పూర్తిగా కనుమరుగైనటువంటి పోయినటువంటి పరిస్థితి. మొన్నటి ఎన్నికల్లో షర్మిలను తురుపు ముక్కగా తీసుకువచ్చి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేసినప్పటికీ కూడా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం మూడు శాతం మాత్రమే ఓట్ బ్యాంక్తో వాళ్ళు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చివరకు షర్మిల కూడా కడప ఎంపీగా పోటీ చేసి ఓటమి చెందినటువంటి సందర్భం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో గతంలో ఉమ్మడి పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి botsa సత్యనారాయణను కాంగ్రెస్లోకి తీసుకొచ్చేందుకు శతవిధాలుగా కాంగ్రెస్ హైకమాండ్ నేతలు ప్రయత్నిస్తున్నారు అన్నది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఆయనను తీసుకొచ్చి ఏపీ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా చేసి ఆ పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయ ప్రయత్నం చేయాలని కూడా కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఆయన కాంగ్రెస్లో సుదీర్ఘంగా పనిచేశారు. ఆయన భార్య ఎంపీగా పనిచేశారు, వాళ్ళ సోదరులు ఎమ్మెల్యేలుగా పనిచేశారు, ఈయన పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి కనుక వస్తే, ఎందుకంటే కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మెజారిటీ నేతలు తొంభై శాతం మంది నేతలు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి బయటకు వచ్చిన తర్వాత ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ నేతలే ఆయన వెంట నడిచారు. కేవలం ఒక టెన్ పర్సెంట్ నేతలు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు ఉంటే ఉండొచ్చు. సో ఇటువంటి సందర్భంలో ఆయన కనుక కాంగ్రెస్లో కనుక తీసుకుంటే ఇక అక్కడి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ఇక్కడ ఇక్కడికి ఎక్కువవుతాయి. తాము టీడీపీ కూటమికి ప్రత్యామ్నాయం కావచ్చని కూడా రాజకీయ అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నేతలు భావిస్తున్నారు. సో ఈ రెండు రకాల ఈక్వేషన్స్ నేపథ్యంలో botsa ఇప్పుడు వైసీపీలో ఆయన రోల్ ఏ విధంగా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. తనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డిని పక్కన పెట్టి botsa సత్యనారాయణకు శాసనమండలి పక్ష ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి పదవి కట్టబెడతారా లేదా అన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే botsa రాజకీయ చదరంగం ఆడడంలో దిట్ట, రాజకీయ వ్యూహాలు ఆయన అరుదుగా ఉంటాయి. ఇదంతా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చే. కానీ botsa సన్నిహితులు కానీ వైసీపీ నేతలు కానీ ఈ విషయాన్ని ఎక్కడా ధృవీకరించడం లేదు. సో మొత్తం మీద botsa satyanarayana విషయంలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి స్టెప్ తీసుకుంటారు, ఏ విధంగా నిర్ణయం ఉండబోతుందన్నది కూడా రాబోయే రోజుల్లో చూడాల్సినటువంటి పరిస్థితి.